మహా కుంభమేళాగా పిలిచే మేడారం వనదేవతల జాతరకు సమయం దగ్గరపడుతున్న కొద్దీ భక్తుల రద్దీ పెరుగుతోంది ఎల్లుండి నుంచి గిరిజన జాతర ప్రారంభం కానుండగా ఇప్పటికే నిత్యం వేలాది మంది మొక్కులు సమర్పించుకునేందుకు మేడారం బాట పట్టారు అటు మంత్రులు సీతక్క శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి మేడారానికి చేరుకున్నారు ఆలయానికి చేరుకుని దులాభారంలో కూర్చుని ఎత్తు బంగారం సమర్పించారు పొంగలేటి అనంతరం సమ్మక్క సారలమ్మ అమ్మవార్లను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు తల్లులకు మొక్కలు చెల్లించుకున్నారు ఆపై మేడారంలో ఏర్పాటు చేసిన మీడియా సెంటర్ని మంత్రి సీతక్క సమాచార పౌర సరఫరాల కమిషనర్ రావులతో కలిసి పొంగులేటి ప్రారంభించారు అలాగే ఆయుష్ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత ఆయుర్వేద హోమియో యునాని మెగా వైద్య శిబిరాన్ని పొంగలేటి సీతక్క ప్రారంభించారు జాతరల ఏర్పాట్లపై అధికారులతో సమీక్ష చేశారు సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా చింతించకండి సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఓఎస్ఎస్ ఫెర్టిలిటీ ఈ రోజే సెవెన్ ఎయిట్ టూ ఎయిట్ నైన్ త్రీ సిక్స్ డబల్ జీరో కి కాల్ చేయండి సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి గుడ్ న్యూస్ చెప్పండి కనీ విని ఎరగని రీతిలో గౌరవ మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మా అక్క స్థానిక మంత్రివర్యులు స్థానిక శాసనసభ్యురాలు సీతక్క వారి గైడెన్స్ తో అధికారులు కలెక్టర్ గారు ఎస్పీ గారు ఇంకా చాలా మంది అధికారులు వారికి సహకారంతో ఈ సమ్మక్క సారలమ్మ జాతర జరుపుకోబోతున్నాం జనవరి పదిహేనవ తారీఖు నుండి ఇప్పటి వరకు సుమారు యాభై ఎనిమిది లక్షల మంది ఇప్పటికే దర్శనం చేసుకోవడం జరిగింది మరి మొదటి సంక్షేమ బిల్లు ఏదైతే నిధులు ఉన్నాయో తల్లులకే రిలీజ్ చేయడం జరిగింది ఏ ఒక్క రూపాయి కూడా మిస్యూజ్ కాకుండా ట్రూ కలెక్టర్ ద్వారా అవసరం ఉన్న మేరకు ఇటు మెయింటెనెన్స్ కానీ అటు డెవలప్మెంట్ కానీ జాతర అనంతరం కూడా మేము పెట్టిన ప్రతి రూపాయి లెక్కతో సహా ప్రజల ముందు పెడతాం మిగిలిన రూపాయిని కూడా ఇదే ప్రాంగణంలో ఇదే జాతరలో ప్రతి ఒక్క రూపాయిని మళ్ళీ ఖర్చు పెట్టి స్వాయ్య ప్రాతిపదికన కూడా ఆ తల్లుల యొక్క కీర్తి చరిత్ర వెయ్యేళ్ళు ఉండే విధంగా శిలాశాసనాన్ని కూడా తయారు చేసి తల్లుల యొక్క చరిత్రను ఇక్కడ లిఖించాలని కూడా मैं भावित